భారతదేశంలో మేధావులు అధిక సంఖ్యలో ఉండటానికి కారణం ఏమిటనే చర్చ విదేశీయ మేధావులలో తరచుగా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య అలాంటి చర్చల్లో ఒక సంచలనాత్మకమైన వాస్తవ విషయం బయటపడింది. రేడియో కనిపెట్టింది మార్కోని కాదని, దాని అసలు సృష్టికర్త జగదీష్ చంద్రబోస్ అని. అయితే బోస్కు పేటెంట్ చేయడం, కాపీరైట్ చేసుకోవడం ఇష్టం లేని కారణంగా ఆ పని మార్కోని చేసుకొని ఘనత వహించాడనే సత్యం వెల్లడైంది. రెండు వేల ఒకటిలో ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ సంస్థ మార్కోని పట్ల గౌరవ సూచకంగా వారోత్సవాలు నిర్వహించి దూరసంచార పితామహుడు, ఫాదర్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ మార్కోని అని ప్రకటించారు. అప్పుడు సిడ్నీలోని దినకర్ అనే విజ్ఞాన శాస్త్రవేత్త దాన్ని సవాలు చేస్తూ ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్థల నుండి మరియు Institute of Electrical and Electronic Engineers నుండి కూడా సమాచారాన్ని సేకరించి దూరసంచార పితామహుడు జగదీష్ చంద్రబోస్ అని చెప్పడానికి తగిన ఆధారాలను ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ సంస్థకు చూపించి వారిని ఒప్పించారు. అప్పుడు ఏబీసీ వారు జగదీష్ చంద్రబోస్ పేరును ప్రకటించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adrishya Vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.